కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ గా చేపట్టబోయే ఐత ప్రకాష్ రెడ్డిని ఎన్టీపీసీలో తన అపార్ట్మెంట్లో ఘనంగా సన్మానించిన కాలనీ వాసులు. అపార్ట్మెంట్లో హోలీ పండుగ సందర్భంగా భూపాలపల్లి డీసీసీ అధ్యక్షులు ఐత ప్రకాష్ రెడ్డి, అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి, సురేష్, రాజు గౌడ్, శర్మ హోలీ పండుగ జరుపుకున్నారు. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రకాశం రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు ఎప్పుడు కూడా నిరుత్సాహపరచరాదని, దానికి నిదర్శనం నాకు రెండుసార్లు సర్పంచ్గా, ఒక్కసారి మలహార్ మండలం ఎంపీపీగా, భూపాలపల్లి డీసీసీ ప్రెసిడెంట్గా రెండుసార్లు ఇచ్చి ఇప్పుడు ట్రేడ్ పర్మిషన్ కార్పొరేషన్ చైర్మన్ అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రోత్సహిస్తుంది. స్వర్గీయ శ్రీపాదరావు ముఖ్య అనుచరుడుగా మా నాన్న ఉండేవారు. ఒక రైతు బిడ్డ అయిన నేను అప్పుడే కొత్తగా ఓటు హక్కు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబం స్వర్గీయ శ్రీపాదముతో అనుచరుడుగా ఉండేవారు. ఆ సమయంలో మా గ్రామం వల్లకుంటలో నన్ను ప్రోత్సహించి కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా రెండు పర్యాయాలు నన్ను ప్రోత్సహించడం జరిగిందన్నారు. శ్రీపాదరావు చనిపోయిన తర్వాత శ్రీధర్ బాబుతో ముఖ్య అనుచరుడిగా ఉన్న నన్ను మలహార్రావు మండల్ ఎంపీపీగా, భూపాలపల్లి డీసీసీ అధ్యక్షులుగా రెండు పర్యాయాలు నాకు అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మా చిన్న గ్రామం వల్ల కుంట, ఆ గ్రామం నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే ఈ రోజు స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి నాకు దక్కడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడే వారికి ఖచ్చితంగా ఫలితం ఉంటుందని, దానికి నిదర్శనం ఈ తెలంగాణ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ రావడం అన్నారు.
నేను కూడా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా శ్రీపాదరావు గారి నాయకత్వంలో పూట మా గ్రామానికి సంబంధించి వారిది పుట్టిన ఊరు ధన్వాడ కనుక, పక్క పక్క ఊర్లు కనుక మేము ఆయన నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేసి ఆ గ్రామానికి సర్పంచ్గా కావడం జరిగింది. తర్వాత మళ్ళీ రెండోసారి కూడా సర్పంచ్గా ఎన్నికవడం జరిగింది. కనుక కాంగ్రెస్ పార్టీ పరంగా ఎన్నో కార్యక్రమాలు ఆ గ్రామాలలో కూడా శ్రీపాదరావు గారితో వెంట ఉండి ప్రతి అట్టడుగు పేద ప్రజలకు సంబంధించిన ఇష్యూలలో ఇలా ఇండ్లు కానీ, రోడ్లు కానీ, వాటర్ సప్లై కానీ, భూములు పట్టాల ఇష్యూలో కూడా ఇలా తాటిచెల్ల, కాపురం, నాచారం ఎన్నో గ్రామాల్లో వేలాది ఎకరాలు పట్టాలు చేయించి పేద ప్రజలకు ఆదుకోవడం జరిగింది శ్రీపాదరావు గారి నాయకత్వంలో కూడా. అట్లాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మా శ్రీధర్ బాబు గారు వారి తనయుడు ఈరోజు రాజకీయాలలో వారి మరణాంతరం రావడం జరిగింది. ఆ తర్వాత వీరి నాయకత్వంలో కూడా పనిచేస్తూ ఇలా ఎన్నో గ్రామాలకు పక్క ఇండ్లు కట్టియడం జరిగింది, రోడ్లు కట్టియడం వేయడం జరిగింది. పేదవానికి ఇలా పేదవాని అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇలా మంచి మంచి విశ్వవిద్యాలయాలు తేవడం జరిగింది మంథని నియోజకవర్గానికి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కూడా. ఎందుకోసం అంటే ఇలా పేదవాడు ఎట్లా బతుకుతాడు అనే ఆలోచన చేసేటువంటి వ్యక్తి శ్రీధర్ బాబు గారు. కనుక వారి నాయకత్వంలో కూడా ఉన్నందుకు నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే నేను మామూలు గ్రామస్థాయి కార్యకర్త నుంచి ఈ రోజు వరకు నన్ను ఇలా స్టేట్ చైర్మన్గా ఇలా కాంగ్రెస్ పార్టీ ఎట్లా గుర్తిస్తుంది అనేది నన్ను చూస్తేనే తెలుస్తుంది. నేను ఎంత చాలా సాధారణంగా సీదా సాదాగా ఉంటాము. మేము ఎలాంటి ఆడంబరాలకు, ఐశ్వర్యాలకు పోకుండా ఒక సామాన్య కార్యకర్తగా, ఒక నాయకునికి గ్రామాలలో ఉండేటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం మా పెద్దలు ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీల పైన ప్రతి మా జిల్లా పరంగా ప్రతి గ్రామ గ్రామం తిరిగి ఇలా కాంగ్రెస్ పార్టీ వస్తే ఇలా మీకు ఎన్ని ఒక పేద కుటుంబానికి వర్తిస్తాయని చెప్తూ ఇలా ఐదారు సమస్యల పట్ల పరిష్కరించడం జరిగింది. ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం.